హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికి గుడ్ మార్నింగ్ అండి. సో ఏంటంటే ఈరోజు నేను హాల్టర్ నెక్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను, అది మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది భయపడతారు కదా హాల్టర్ నెక్ వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ అది నేర్చుకోవడానికి భయపడతారు కదా. నా మెథడ్లో సింపుల్గా నేను ఎలా కట్ చేసానో మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫస్ట్ అయితే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నా మెథడ్లో చాలా ఈజీగా ఉంటుందండి. సో నేను ఫస్ట్ అయితే హ్యాండ్ మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇంతకుముందుకు వీడియోలో కూడా నేను హ్యాండ్ మార్కింగ్ అయితే నేను చూపించాను కదా, అదే విధంగా పెట్టుతున్నాను. ఒకవేళ మీకు స్పెషల్గా మళ్ళీ హ్యాండ్ మార్కింగ్ కావాలి అంటే సో నేను అయితే ఏ విధంగా ఫుల్ హ్యాండ్స్కి ఏ విధంగా చేసుకోవాలి, హాఫ్ హ్యాండ్స్కి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. బట్ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం డిస్టర్బెన్స్ లెక్క ఉంది కదా, సారీ అండి, కొంచెం డిస్టర్బెన్స్, ఎందుకంటే వెహికల్స్ అవి ఇవి ఉన్నాయి. సో వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఎప్పుడు ఏదో ఒకటి సౌండ్స్ వస్తూనే ఉంటాయి. సో ఇలా హ్యాండ్ మెజర్మెంట్ చేసినప్పుడు ఇలాంటి స్కేల్స్ వాడండి, ఎందుకంటే చాలా ఈజీగా వస్తుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా వస్తుంది అనమాట, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలా టేపుని మధ్యలోకి వేసి నేను పైకి అలా గీత కట్టుకుని హాఫ్ ఇంచు తీసుకొని లోతులు తీసుకుంటాం కదా ఫ్రంట్ సైడ్. సో లోతు అయితే అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి మనం. ఇలా స్కేల్స్ వాడడం వలన పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. హ్యాండ్స్ దగ్గర ముడతలు కూడా ఏమీ రావండి, చాలా చక్కగా తొందరగా అయిపోతుంది మళ్ళీ మనకు ఇలా మార్కింగ్ చేయడం వల్ల. బిగినర్స్ అయితే చాలా కష్టపడతారు కదా హ్యాండ్ షేప్ మార్కింగ్ చేయడానికి. సో అలా మనం పరుచుకునే వన్ సైడ్ లోతు తీసుకోవాలండి. అట్లే క్లోజ్ తీసుకుంటే నాలుగు సైడ్లు వస్తుంది. అలా ఓపెన్ చేసి అయితే మనం వన్ సైడే లోతులు తీసుకోవాలి. ఎగ్జాక్ట్గా హ్యాండ్ సెట్ తీసాము, ఆపోజిట్లో మనం బ్యాక్ అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కోసం నేనైతే పావించు ఖర్చు కల తీసుకున్నాను, ఎందుకంటే నడుము పట్టి అతుకుంటాం కదా, సో దానికోసం నేనైతే అలా మార్జిన్ అయితే స్ట్రైట్గా వేసేసుకున్నాను. షోల్డర్ మిడిల్ నుంచి మనం డాట్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్, డాట్ కాడికి అలా పట్టేసుకొని హైట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న దాన్ని అలా మనం మార్జిన్ అయితే కొట్టేసుకోవాలండి. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అలా కొట్టేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడైతే బ్లౌజ్ని అలా పరిచేసుకొని షోల్డర్ కుట్టు కాంచి వెళ్ళి చంక కుట్టు ఉంటుంది కదా, సైడ్ జాయింటింగ్ కుట్టు, అక్కడి ఫస్ట్ కుట్టు వరకు మనం చెక్ చేసుకోవాలి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది మనకని. ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్ అయితే చంక రౌండ్కి ఒక ఇంచు కలిపితే చెస్ట్ వస్తుందని ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా. సో ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్కు 2 ఇంచులు కలుపుకోవాలన్నమాట. ఎందుకు 2 ఇంచులు కలుపుకోవాలి అంటే ఇది హై నెక్ కాబట్టి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉండదు. మళ్ళీ నేను బ్యాక్ అయితే ఏం డిజైన్స్ పెట్టట్లేను. సో అందుకే ఇప్పుడు నాకు 7 వచ్చింది, 7కి నేను 2 ఇంచెస్ కలుపుతున్నాను, 9 కదా. సో అలా 9కి మార్కింగ్ చేసి ఎక్స్ట్రా 2 ఇంచెస్ అలా పెట్టుకోవాలన్నమాట. సో నాది ఇప్పుడు ఒక బాక్స్ లెక్క నేను గీసేసుకున్నాను. ఇప్పుడు ఈ హై నెక్ బ్లౌజ్ కుట్టాలంటే ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ కావాలి. సో నేను నార్మల్ బ్లౌజ్ తోటి కట్ చేస్తున్నా కదా, మరి ఫుల్ షోల్డర్ ఎలా అంటే నాకు 9 వచ్చింది కదా, ఆ 9కి ఏం చేయాలంటే 5.5 కలపాలి. 5.5 కలిపితే 14.5 వస్తుంది. సో దాన్ని డివైడెడ్ బై 2 చేయాలి. 2 చేస్తే ఎంత వస్తుంది నాకు 7.2 ఏమో వస్తుంది కదా. సో అలా నాకు 7 మీద 2 గీతలు అలా వస్తుంది. దాన్ని మనం ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఎవరికైనా ఇదే నాకంటే ఎవరికైనా ఇదే. వాళ్ళు నార్మల్ బ్లౌజ్ ఇచ్చి హై నెక్ బ్లౌజ్ కుట్టమంటే చంక రౌండ్కి 2 ఇంచులు కలుపుకోవాలి. తర్వాత ఫుల్ షోల్డర్ కోసమని 5.5 కలుపుకోవాలి. సో నేనైతే 5.5 అలా కలుపుకున్నాను. సో అక్కడ నేనైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. గుర్తుపెట్టుకోండి, చంక రౌండ్కి 2 ఇంచులు. ఇది ఎందుకంటే హై నెక్ బోట్ నెక్ బ్లౌజ్లకి ఇలానే కలుపుకోవాలి. ఫుల్ షోల్డర్ రావాలంటే మనం 2 ఇంచులు కలుపుకుంటే మన చెస్ట్ ఎంత వచ్చిందో దానికి 5.5 కలుపుకోవాలి. దాన్ని డివైడెడ్ బై 2 చేసుకోవాలి. 2 చేసుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈజీగా తెలుసుకోవచ్చండి. Shoulder high neck boat neck బ్లౌజులు కుట్టాలంటే ఫుల్ షోల్డర్ అయితే కంపల్సరీ కావాలి. వాళ్ళు మనకు బోట్ నెక్ బ్లౌజ్ ఇవ్వకపోతే ఫుల్ షోల్డర్ అయితే మనం ఇలా మెజర్ చేసుకోవాలి, నో టెన్షన్. సో ఈ ఫార్ములా వాడితే చక్కగా మనకు ఫుల్ షోల్డర్ అయితే వచ్చేస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి ఒకసారి. కనపడకపోతే వాయిస్ కూడా క్లియర్గా వినండి. నేను బ్యాక్ పార్ట్ వేసుకున్నాను కదా, అది ఎట్లుందో యాజ్ it is అట్లా గీస్తున్నాను చూడండి. నేను బ్యాక్ పార్ట్ ఏం డిజైన్ పెట్టుకోలేదు కాబట్టి నేను ఏం డ్రాఫ్ట్ షేప్ లాంటి ఏం తీసుకోలేను. నీట్గా నేను షోల్డర్స్ హార్మ్ రౌండ్లు చంక ఖచ్చితంగా అలా గీసుకున్నాను. ఒకటి మళ్ళీ చంక రౌండ్ చెస్ట్కు ఖచ్చితంగా మ్యాచ్ కావాలండి. మ్యాచ్ కాకపోతే బ్లౌజ్ పట్టేయడమా లూజ్ అవ్వడమా ఇలా జరుగుతుంది అనమాట. ఇప్పుడు నేను యాజ్ it is back ఎలా ఉందో అలా గీసాను కదా, పైకి చూడండి, పైకి 4 ఇంచులు గీసాను. అక్కడ గీత నుంచి అడ్డంగా 4 ఇంచులు అలా ఒక బాక్స్ మాదిరిగా కొట్టేసుకున్నాను. జస్ట్ ఇలా కావాల్సింది అదేనంటే హాల్టర్ నెక్కి ఇలా ఎట్లుందో అట్లా గీసుకున్న తర్వాత పైకి మన నెక్ కాంచెలు పైకి ఒక 4 ఇంచెస్, అడ్డంలో 4 ఇంచెస్, ఇలా 4 ఇంచెస్ తీసేసుకొని అక్కడ మనం దాన్ని మార్కింగ్ చేసేసుకోవాలి డబ్బా మాదిరిగా. సో నేను చూసాను అక్కంచెల్లి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ గీత నుంచి కిందకి నేను నెక్ మార్కింగ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు చేసుకోను, డైరెక్ట్ క్యాన్వాస్ పేపర్ మీదనే చేసుకుంటాను. బట్ మీకు తెలుస్తుందని అక్కడికి మార్కింగ్ చేశాను. అక్కడ కనిపిస్తుందో కనిపిస్తలేదో కానీ అక్కడ చిన్న మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుంచి నా హుక్స్ పట్టి ఉంది కదా, కింది నుంచి రెండో హుక్స్ మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడైతే నేను షోల్డర్ కాంచెల్లి డాట్ ఉంటుంది కదా, మిడిల్ డాట్, డాట్ ఖర్చుతో సహా అక్కడ షోల్డర్ కూడా ఖర్చు వదిలిపెట్టాలి. మిడిల్ డాట్ వేసుకున్న కాడ ఖర్చుతో సహా కిందికి కొలవాలి. అలా కొలుచుకొని అక్కడ నుంచి 2.5 తీసుకొని చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ప్లేట్స్ 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ అయితే ఉండాలి. సో నాకైతే 1 ఇంచ్ 1 ఇంచ్ అలా గ్యాప్ తీసుకున్నాను. సో అక్కడి నుంచి వెళ్ళి నేను దాని మిడిల్ డాట్ ఆధారంగా చేసుకొని చంక దగ్గర డాట్ వేసాను. తర్వాత ఉక్స్ పట్టి సైడ్ డాట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్లో మనం ఆ మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో అక్కడ ఇప్పుడు అర్థమవుతుందని అనుకుంటున్నాను కదా. నేను నెక్ గురించి మళ్ళీ చెప్తున్నాను, నెక్ విడ్త్ ఇట్లా. సో అలా బాక్స్ కొట్టేసుకుని అందులో నెక్ వస్తుంది. బట్ ఇలా గీసుకోవడం కంటే క్యాన్వాస్ పేపర్ మీద గీసుకొని వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. నేను అలానే చేస్తాను, ఓకేనా. ఇక్కడి నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకుని కిందికి ఒక పావు ఇంచ్ అయితే కొట్టేసుకోవాలి. నేను చేసింది ఏం లేదండి, చూడండి ఒకసారి. నేను బ్యాక్ పార్ట్ యాజ్ it ఎలా ఉందో అలా గీసుకున్నాను. ఒక పైనకు నెక్ దగ్గర మన షోల్డర్స్ నెక్ తీసుకుంటాం కదా, అక్కడ నుంచి ఒక 4 ఇంచెస్ పైకి తీసుకొని విడ్త్లో కూడా పై 4 ఇంచెస్ తీసుకొని దాన్ని ఒక బాక్స్ మాదిరిగా డ్రా చేసుకున్నాను. అక్కడ అర్థమైందా? మళ్ళీ ముందు భాగంలో మనం హాఫ్ ఇంచ్ అనేది లోతు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. లోతు తీసుకున్నాను. యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా కట్ చేసుకోండి.
ఎలా ఉందో చక్కగా అలా నీట్గా కట్ చేసుకుని నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి బ్యాక్ కంటే ముందు చూడండి ఫ్రంట్ ఎలా ఉందో. నేను అలా ఎందుకు మార్కింగ్ చేసుకుంటున్నానంటే సేమ్ సైడు ఒకటే రకంగా వస్తాయి, అయ్యో మళ్ళీ వచ్చిందో అలా చెక్ చేసుకునే బదులు ఇలా మనం అటు సైడ్ ఇటు సైడ్ డాట్స్ లెక్క పెట్టుకుంటే ఏమవుతుందంటే మార్కింగ్ వేసుకోవడం వల్ల మంచి షేప్ అయితే వస్తుందన్నమాట. సో బ్యాక్ ఫ్రంట్ అయితే కటింగ్ అయిపోయింది. చూడండి నేను 4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదా, అక్కడ ఎలా కనిపిస్తుందో చూడండి. సో ఇప్పుడు నేనైతే క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకుంటున్నాను. పెద్ద పట్టీలు అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారండి, ఎవరి విలేజ్లో ఎలా పిలుస్తారో ఏమో. నేనైతే క్రాస్ పట్టీలే అని అంటాను. సో ఎవరికైనా ఈజీగా సెట్ అయ్యే విధంగానైతే నేను చెప్తున్నాను. ఫస్ట్ మనం పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. క్రాస్ పట్టి పొడవు ముందు ఉక్స్ పట్టి సైడ్ ఏమో 3.5, చివరినేమో 3, మిడిల్ ఏమో 2.5. సో ఇలా పెట్టుకొని ఆ 3 డాట్స్ మనం కలుపుకోవడమే. చక్కగా వస్తుందండి, ఎవరికైనా సెట్ అయిపోతుంది. కొత్త వారికి టెన్షన్ పడద్దు, ఈ ఫార్ములా ఫాలో అవ్వండి. ముందేమో ఉక్స్ పట్టి సైడ్ ఏమో 3.5, చివరినేమో 3, మధ్యలో ఏమో 2.5 ఇలా పెట్టుకొని కట్ చేయడం వల్ల షేప్ పట్టి అనేది చాలా ఈజీగా వస్తుంది. నాకు ఒకటే వచ్చింది, ఇంకోటి ఏమో వేరే క్లాత్లో తీసేసుకుంటాను. బ్లౌజ్ పీస్ నాకు చాలా తక్కువ వచ్చింది, హ్యాండ్స్ దగ్గర చాలా అతుకులు పడతాయి నాకైతే సైడ్లో. సో ఇలా పరుచుకొని నేను ఎలా ఇప్పుడైతే కట్ చేసుకున్న పీసులు ఉంటాయి కదా, సో దాన్ని అయితే నేను దీని మీద పరిచేసి కట్ చేసుకుంటాను. ఈజీగానే ఉంటుంది, హాల్టర్ నెక్ అంటే భయపడకండి. నేను స్టిచ్చింగ్ కూడా మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, అర్థం కాకుంటే కూడా ఒకసారి చెప్పండి, మళ్ళీ మంచిగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైమే ఇట్లా వీడియో చేసి పెట్టడం కదా. సో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా ఒకసారి నాకు మళ్ళీ చెప్పండి. మీకు అర్థం కాకపోతే కూడా మళ్ళీ ఏదైనా బ్లౌజ్ కట్ చేసినప్పుడు వీడియో తీసి పెడతాను. బ్యాక్ అయితే నేను ఏం గీసుకోలేదని, నాకు ఇష్టం ఉండదు నేను డ్రా ఏమన్నా డిజైన్స్ పెట్టుకోవడం, అందుకే నేను ఫుల్ క్లోజ్గా అలాగే ఉంచేసుకున్నాను అనమాట. సో అలా కట్ చేసుకుని మనం ఎట్లా వేసుకున్నాం అట్లా ఏదో విధంగా కట్ చేసుకోవాలి. చాలా తక్కువ వచ్చింది నాకైతే క్లాత్. చక్కగా నీట్గా కట్ చేసుకోవడమే. ఇంతే అండి హాల్టర్ నెక్. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, ఓకేనా. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఖచ్చితంగా. యూజ్ అవుతుంది అంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇలా లైక్ చేయడం వల్ల ఇంకా ముందు ముందు నేను ఏమైనా డిజైన్స్ కుట్టడం, ఫ్రాక్స్ కుట్టడం ఇలా ఉంటుంది కదా, అవి మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much అండి.